కొంచెం ఇష్టం, కొంచెం కష్టం, మంచి చెడు, ఏడుపులు, సంతోషాలు, అట్లట్లా 2024 ఒడిచిపోయింది. 2025 వచ్చింది. ఇంకో ఏడాది వెనకకు పోయింది. మనం ముంగటికి పోతున్నాం. అందుకే కొత్త ఏడాదిలా అందరికీ అన్ని తీర్లా కలిసి రావాలి. ఇటు మన రెండు రాష్ట్రాలు, అటు దేశము, దునియా మొత్తం చల్లగా ఉండాలి అని అందరు కోరుకుంటుర్రు. అందరేమో గాని ఏపీ సీఎం బాబు సార్ అయితే దుర్గమ్మ సన్నిధికి పోయి గట్టిగానే పూజలు చేసిండు. మనం కూడా అట్లా పోయొద్దాం పార్రి.
కొత్త ఏడాదిలా అంతా మంచిగా ఉండాలే, అందరినీ సల్లగా చూడాలే, రాష్ట్రం రువ్వడిగా ఉరుకుడే ఉరకాలే, అన్ని తీర్ల ఎలుగుల కావాలి అని మొక్కులు మొక్కుకొని ఇంకే పొద్దు పొద్దుగాలనే ఆ ఇంద్రకీలాద్రి మీద వెలిసిన దుర్గమ్మ సన్నిధికి పోయిండు సీఎం బాబు సారు. అయ్యగార్లు ఆఫీసర్లు సారును గడప కానుంచే ఘనంగా అరుచుకొని గుల్లెకు తోలుకొని పోయిండ్రు. పూజలన్నీ ఒడిసినాక సెల్లబట్టలు కప్పి దీవెనార్థులు పెట్టిండ్రు. 2025లో ఎవళ్ళేం అడిగినా ఈ తల్లి రాష్ట్రాన్ని ముంగడికి నడిపి తల్లి అని దుర్గమ్మను మొక్కుకున్నాడట సారు.
దుర్గమ్మ తల్లి దర్శనానికి వచ్చాను. వాళ్ళకంటే ముందు ప్రజల దర్శనం చేసుకున్నాను. వాళ్ళ ఉత్సాహం చూస్తా ఉంటే ఈ నూతన సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రంలో అందరూ కూడా ఆనందంగా ఉండే విధంగా దుర్గమ్మ తల్లి ఆశీర్వదిస్తూ ఉంది. ఇది చాలా సంతోషం. ఏదైతే ప్రజలందరూ ఉన్నారో వాళ్ళందరినీ ఆరోగ్యపరంగా, ఆనందంగా, ఆదాయాన్ని పెంచుతూ అందరినీ సుఖ సంతోషాల్లో పెట్టాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఈరోజు చిన్న పిల్లల్లో కూడా బ్రహ్మాండమైన స్ఫూర్తి ఉంది. వారందరినీ చూసిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది, ఈ సంవత్సరం ఈ రాష్ట్రానికి అన్ని విధాల శుభం జరుగుతుందని, అందరి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ దుర్గమ్మ తల్లిని ప్రార్థించాను.
ఇక తల్లి దర్శనం అయినాక పోత పోత అట్లా గవర్నర్ సార్ ఇంటికి కూడా పోయి కలిసిండు. కొత్త ఏడాది శుభాకాంక్షలు చెప్పిండు. అటెనక పార్టీ ఆఫీసుకు పోయి లీడర్లను కార్యకర్తలను కలిసిండు సీఎం సారు. సారుకు కొత్త ఏడాది ముచ్చట్లు చెప్పనింకే ఆఫీసుకు బగ్గనే వచ్చిండ్రు పబ్లిక్. అందరినోసారి మందలించినాక చిటిచాటు ముచ్చట్లు చెప్పిండట సారు. పబ్లిక్ ను తిప్పల పెట్టేటోళ్ళు ఎవరైనా సరే ఇడిచేది లేదన్నాడట. సొంత పార్టీ ఎమ్మెల్యేల మీద కూడా ఓ కన్నేసి పెట్టిండట. ఎవరన్నా జర్ర జలకులు ఇత్తాన్రని తెలిస్తే చాలు పిలిచి మంచిగానే అరుచుకుంటున్నాడట. ఎమ్మెల్యేలు ఎవ్వళ్ళు తప్పులు చేయొద్దని సారు పట్టి పట్టి చెప్తున్నాడట. పాత సర్కారోళ్ళ తీరుగా చేయొద్దు, నలుగుట్ల పలసన కావద్దు అన్నట్టు కొత్త ఏడాది ఆలల్ల లీడర్లను గట్టిగానే హెచ్చరించిండు. కొత్త ఏడాదిలా ముఖ్యమంత్రి తొలి సంతకం సీఎం రిలీఫ్ ఫండ్ ఫైల్ మీదనే చేసిండు. 1600 మంది పేదోళ్లకు సాయం అందేటట్టు 24 కోట్ల రూపాయలు విడుదల చేసిండ్రు. మొత్తానికి కొత్త ఏడాదిలా ఓ దిక్కు పోలవరం, ఇంకో దిక్కు అమరావతి తత్తిమ పనులన్నీ పరుగుల పెట్టియాలనని కంకణం కట్టుకున్నట్టే ఉన్నారు సర్కారోళ్ళు.